నమస్కారం అండి. ఈరోజు టెస్టిమోనియల్తో మేము ముందుకు వచ్చాం. నాతో పాటు మునిరత్నమ్మ గారు ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలోని ప్రొద్దుటూరు నుంచి రెండు నెలల క్రిందట CellHealth clinic ని విజిట్ చేయడం జరిగింది. ఆవిడ సమస్యలు ప్రధానంగా షుగర్ ఎనిమిది పాయింట్ ఒకటి హెచ్బిఏవన్సి, జాండిస్ వ్యాధితో బాధపడుతున్నారు టూ పాయింట్ నైన్ నైన్ బిలిరుబిన్ తో, అట్లాగే హిమోగ్లోబిన్ కూడా ఏడే ఉండేది. అక్కడి నుంచి మన విధానాన్ని అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చి ఈ రెండు నెలల్లో ఒక రకంగా షుగర్ అయితే ఒక నెలలోనే తగ్గిపోయింది, జాండీస్ కూడా పూర్తిగా నయమైంది. ఏడున్న హిమోగ్లోబిన్ పదకొండు పాయింట్ ఆరు ఆరుకి వెళ్ళింది. ఈ మూడు మార్పులను గమనించి మునిరత్నమ్మ గారు ఇవాళ ఇక్కడికి వచ్చి తన సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు వారి మాటల్లోనే ఇప్పుడు విందాం. ఎట్లా అనిపించిందండి మీకు?
నమస్కారం సార్.
నమస్కారం అండి.
CellHealth వారికి మా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము మా భార్యకు రెండు నెలలు అయింది, H B one C eight point పైన ఉన్నది. అటప్పుడు మేము ఒక యాడ్ చూసినాము, ఇక్కడ హైదరాబాద్ లో ఇట్లా హెల్త్ లైన్ ఉందని. మేము అసలు హైదరాబాద్ అంటే మాకు ఎప్పుడు అసలు తెలియనే తెలియదు. అలాంటిది సార్ వాళ్ళు ఆ ఫోన్ ద్వారా నెట్ మనకు ఉంది కదా ఇప్పుడు సమాచారం అందించి ఆ నెట్ పెట్టుకొని సార్ దగ్గరికి రావడం జరిగింది. అయితే మా భార్యకు షుగర్ వస్తానే మామూలు ముందుగానే బ్లడ్ తక్కువ ఉన్నది, ఏ పని చేసినా నీరసం, ఏటి ఏటికే పనుకునేది ఎక్కువ పని చేయకోకుండా, బ్లడ్ తక్కువ ఉంది, షుగరు, మళ్ళా దాంతోనే కాళ్ళ నొప్పి, చాలా ఇబ్బంది పడేది. మేము రెండు నెలలు రెండు నెలలు వాడినాం. సరే ఒకసారి సార్ నువ్వు కలెక్ట్ అయిదామని వచ్చినాము. దేవుని దయతో రెండు నెలలతో ఈ యొక్క షుగర్ నుంచి మా భార్య పూర్తిగా కోలుకుంది. మేమైతే చాలా సంతోషించాం. ఇప్పుడు మా భార్య చాలా చక్కగా పనిచేస్తుంది, ఇంట్లో పిల్లలు ఏమి అలసిపోకుండా చాలా యాక్టివ్ గా బ్లడ్ పెరగడం కానీ, మనం అసలు ఈ మనం ఇప్పుడు చూస్తుంటాం బయట ఈ టాబ్లెట్లు వాడుతూనే ఉండాలా పోదు అనే రకం చెప్తారన్నమాట. మేము అది కాకుండా దాన్ని నమ్ముకోకుండా దాన్ని దాటుకొని హెల్త్ లైన్ దగ్గరికి రావడం జరిగింది. సార్ వాళ్ళు చాలా చక్కగా వారు ఇలా పాటించండి, చక్కగా తగ్గిపోతుంది, మీరు మంచి జీవితాన్ని ముందు కొనసాగించవచ్చు అని సార్ వాళ్ళు చెప్పినారు. మేము సార్ వాళ్ళు ఏది చెప్పినారో అంతకు మించి ఒక చుక్క నీరు కూడా ఒక పాలు కూడా మా భార్య ముట్టుకోలే. సార్ వాళ్ళు ఏది చెప్పిందో రెండు నెలలు అదే పాటించాం. చక్కని రిజల్ట్స్ సార్ ఏ సలహా ఇచ్చాడో ఆ సలహా మీరు పాటించాం, మంచి రిజల్ట్ ఇచ్చాడు. ఈ హెల్త్ లైన్ వారికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజెప్పుకుంటున్నాం. Thank you sir.
Thank you very much. కానీ ఎప్పటికైనా క్రెడిట్ అయితే మునిరత్నం గారికి ఇవ్వాలి.
లేదు లేదు సార్,
చాలా కష్టపడి చెప్పింది చెప్పినట్టుగా ఎటువంటి డీవియేషన్ లేకుండా చేసినందువల్లనే ఈ రిజల్ట్ వచ్చింది అని గట్టిగా నమ్ముతున్నాను.
లేదు సార్, లేదు సార్, అంతా మీరు సలహా సార్, మాదేం లేదు సార్ ఏది చెప్పినాడు మేము అది తూచా తప్పకుండా పాటించినాం.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
చాలా చక్కగా రిజల్ట్స్ వచ్చినాయి.
రెండు నెలల క్రిందట మీ ఆలోచన ఎట్లా ఉండేదమ్మా?
టాబ్లెట్స్ వాడినా సార్ రెండు నెలలు.
ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల నుంచి షుగర్ ఉంది మీకు అంతకుముందు?
రెండు నెలలు
రెండు నెలలే సార్.
తెలిసిన వెంటనే వెంటనే ఇక్కడికి వచ్చేసినారు.
వచ్చాను.
ఓన్లీ సప్లిమెంటరీ సపోర్ట్తో మాత్రమే, ఎటువంటి మెడికేషన్స్ లేకుండా, ఫార్మస్యూటికల్ డ్రగ్స్ వాడకుండా షుగర్ని ఎంత అవలీలగా తగ్గించుకోవచ్చో మరోసారి మునిరత్నం గారి ద్వారా మీకు అర్థమవుతుంది కదా. జాండీస్ టూ పాయింట్ నైన్ నుంచి వన్ పాయింట్ వన్కి రావడం సామాన్యమైన విషయం కాదండి. అది కూడా నెల రోజుల్లో దాదాపుగా పన్నెండు హిమోగ్లోబిన్ రావటం, ఫోర్ పాయింట్ నైన్కి వచ్చింది ఎయిట్ పాయింట్ వన్ నుంచి హెచ్బిఏ వన్ సి. ఇంత త్వరితగతిన ఇంత ఫాస్ట్గా ఇంత మంచి రిజల్ట్ రావటానికి వెనక మా సప్లిమెంటరీ సపోర్ట్తో పాటు మునిరత్నం గారి కృషి కూడా ఉంది. కంగ్రాచులేషన్స్ అమ్మ వన్స్ అగైన్.
చాలా సంతోషం సార్. ఇది మాటలు చెప్పలేం సార్, మాటలు చెప్పేది కదా సార్ ఇది.
Thank you అమ్మా. <laughs> Thank you.